ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
Venkatagiri municipal కమిషనర్గా నరేంద్ర కుమార్ బాధ్యతలను చేపట్టారు. వెంకటగిరి అభివృద్ధితో పాటు పారిశుద్ధ్య మెరుగుకు నా వంతు సహకారాలను పూర్తి స్థాయిలో అందిస్తానన్నారు. వెంకటగిరి కమిషనర్ నరేంద్ర కుమార్ మున్సిపల్ అధికారులు, సిబ్బందితో మాట్లాడారు.
వెంకటగిరి పట్టణ ప్రజలకి నమస్కారాలు తెలియజేసుకుంటూ, నేను గతంలో రెండు వేల పదిహేనులో నుంచి రెండు వేల పద్దెనిమిది ఫిబ్రవరి దాకా ఇక్కడ కమిషనర్గా పనిచేశాను. ఇప్పుడు ఈరోజు మళ్ళీ మళ్ళీ ఇక్కడ కమిషనర్గా వేశారు కాబట్టి మళ్ళీ ఈరోజు నేను విధుల్లోకి జాయిన్ అయ్యాను. కౌన్సిల్ సభ్యులు, చైర్పర్సను మరియు గౌరవ శాసనసభ్యుల వారి సహాయ సహకారాలతో వెంకటగిరి పట్టణాన్ని అభివృద్ధి పథంలో తీసుకెళ్లేదానికి నా వంతు నేను కృషి చేస్తాను.